Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్? ఎంత బాగున్నారా? మీరు బాగున్నారు మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే మసాలా ఓట్స్ అయితే చేస్తున్నాను. ఇంకా చాలా రోజులైంది చూడండి అబ్బా. పాప అయితే మన ఛానల్లో కనిపించి మాట్లాడే వాళ్ళని నీ మాటల్లో ఆ ఊ అనకసారని వచ్చింది తల్లి. అవ్వ అయితే లేదనమాట, అందుకోసమనే పైకి ఎత్తుకొని వస్తుంది. ఇంకా ఊగా ఉంటుందో సతాయిస్తుందో ఏమో కానీ మొత్తానికి అయితే పైకి అయితే ఎత్తుకొని వస్తుంది. ఇంకా మసాలా ఓట్స్కి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం అబ్బా. అమ్మా చిన్న ఐరా తల్లి కూడా ఈడే ఉండదు, ఆడ వెనకలు కూర్చునేదే. మేము ఒక్కరిమే ముందుకు వచ్చామే, వాళ్ళిద్దరు వెనకల పెద్ద బిడ్డ వినోదు, చిన్న బిడ్డ భారతి మీ ముందుకు వచ్చింది. చిన్న బాబా ఏమో చూస్తున్నది విన్నది, పక్షులకు లేవు, ఏం చూస్తున్నావు వెనకల? వచ్చింది తల్లి. తాడు అయ్యో ఈ పాప ఆడాడి చూస్తున్నది తెలుసా? ఆడి చెట్టు ఉన్నది కదా, ఆ చెట్టు ఆకులు అల్లాడుతుంటే చూస్తున్నదిగా. ఆట ఆడికి అన్ని చేసావు కదా చిన్న పాప నువ్వు. ఓట్స్, టమాటా పండ్లు, కరివేపాకు, ఉల్లిగడ్డలు, గరం మసాలా, మిరియాల పొడి, మిరియాలు అనమాట. మిరియాలు తీసుకొని మిక్సీ అయితే పట్టేని చూడండి. మీ దగ్గర పొడి ఉంటే పొడి తీసుకోండి. అల్లము, ఎల్లిపాయ ఇంట్లో దంచి పెట్టుకునింది, ఇంకా కొత్తిమీర, ఇంకా కారము, ఉప్పు, పసుపు, నూనె అనమాట. ఇంకా ఇప్పుడైతే మాత్రం ఫస్ట్ అయితే పొయ్యి అయితే అంటిద్దామండి.
ఫస్ట్ పాపని బండేస్తే
ఇంకా ఫస్ట్ అయితే పాపనాడు బండేస్తాను. ఇంకా పగకుండకూడదని పైకి ఎత్తుకొని రానబ్బా నేనైతే, గ్లాసులో కనిపిస్తుంది
ఏమంటే ఇవాళ ఇవాళ మా ఎమ్నూరు పోయి అనమాట, పని ఉన్నది నాకని. సో
అందుకోసమనే ఈ అమ్మని పైకి ఎత్తుకోని చిన్ని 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 బాబా పగకుండకూడదు, నువ్వు అక్కద్దుండు. అయినా తల్లి పాపను ఆడిపించుకో. ఏమమ్మా ఎక్కువ అంటే ఏం అవసరం లేదు, సన్నం అంటే కదా. అయితే అండుకునిందబ్బా. ఇంకా మసాలా ఓట్స్ అయితే చేద్దామండి. ఇంకా తగినంత నూనె అయితే వేద్దామండి బాలకి. ఏంటబ్బాయి విను, మాట్లాడే మాట్లాడవు కదా విను. ఏం వస్తావా వస్తావా వస్తావా? ఎత్తుకుందునా ఎత్తుకుందునా విను.
పగ కాదా
ఫగే మరి ఏడుస్తుందా ఏమ్మా? మమ్మీ బావు చెప్తాను నీకు ఈడే లేనా నాన్న, అక్కున్నదాడా కదా చింతల్లి. చిన్నపాప
వేసేకి చూస్తుందట.
చిన్నపాప రా రా దా. ఆ పాపని మాట్లాడించుకుంటూ ఉండాలి వినోద్.
ఏమా
ఎత్తుకుంటారు.
పిల్లలతో పని చేసుకోవడం చాలా కష్టం చూడండి అబ్బా. ఇంకా నూనె అయితే కాగింది. ఇంకా ఉల్లిగడ్డలు, కరివేపాకు, అల్లము, ఎల్లిపాయ దంచేసుకుంది కూడా వేద్దామండి. అల్లము ఎల్లిపాయ దంచి పెట్టుకునింది, అట్లే కరివేపాకు. మంటోటి అటుకునే సార్లే ఇంకా బాగా. అవ్వ వస్తుందా రాదంట వినోద్, ఇప్పుడు నన్ను ఎత్తుకుంటా వినోద్.
నాకేం డౌటే వచ్చేది.
వంట చేయనీకి వస్తువే నువ్వు? ఆవా
అవులే చూడి నేర్చుకునేకి వస్తుంది.
చూచావా ఏం తింటున్నావు నువ్వు? పాప ఏమి అసలుకి తినిపిం కదా ఇంకా ఏమి లమ్మలేదు, ఇట్లా ఇట్లా అమ్ములుతుంది, ఏడదో తినేది అంతిరు. అమ్మో మంట చూడమ్మా కదా. అబ్బా అబ్బా మీ అక్క అయితే అబ్బా అబ్బా అంటుండే. పిల్లలు చూడు వీడు ఎవరి ప్రపంచం వాళ్ళదే చూడప్ప తండ్రే. మా ఐరా పాపని తీరాదు, వినోదం పెట్టరాదు. ఆహా వినోదం తీరాదు, ఐరక్కని పెట్టరాదు, ఇద్దరు డిట్టో. ఇంకా ఇప్పుడైతే మాత్రానికి ఇంకా ఉల్లిగడ్డలు అయితే ఎర్రగా ఏవబ్బా. ఇప్పుడైతే టమాటా పండ్లు, ఇంకా ఈ టమాటా పండ్లు లేకైతే ఉప్పు పసుపు వేసి కొద్దిసేపు అయితే టమాటా పండ్లని మగ్గనిద్దామండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకుందామండి, పసుపు. అమ్మ ఉండమ్మా, అప్పుడే వస్తుంది చూడు అమ్మ.
ఏమైపోయానా?
అవ్వు ఉండే ఉండాలి అనుకుని అట్లే తీసుకొని వచ్చాను. తీసుకొచ్చినా చూసి హోటల్ కాడ పని ఉండదు కదా అని ఇట్లా ఎత్తుకుని
వంట రాదా? రామా, మా భారతి వంట చేస్తుంది. మా అవ్వ లేకున్నందుకు నేను మా చిన్న పాపని తీసుకెళ్తాను. హాయ్ చెప్పు నువ్వు ఒకసారి డాడీ. చెప్పండి అమ్మ, ఎలా వరకు వంట కాడ కూర్చున్నానంటావా డాడీ? ఏడుది భారతి?
ఇంకా మసాలా ఓట్స్ చేస్తున్నా నాకు.
చేసి
నాన్న ఊకున్నది లేక హోటల్ కాడ పని ఉండదు కదా అని ఊతాయి పైకి ఎత్తుకొస్తే.
వంట చేసుకుంటే నువ్వు కూడా చూసావు కదా. అమ్మో కావు ఐరా
ఆయమ్మ చూడు, ఆయమ్మ చిన్న పాప కోసం అని పరుపు అవన్నీ తీసుకొని వస్తే ఆయమ్మ అనుకునేదే.
నాన్న అదే చూస్తాను. ఏం పొరపు మీద కూడా లేదు, పండుకునేది నేను అనుకునేది. అది సర్వ చూస్తే సంకలం ఉండదు.
ఈరోజు ఏమంతా కొన్ని కొన్ని మర్చి మర్చి వస్తున్నాను అనమాట. ఇదేంటి అల్లము ఎల్లిపాయ, అల్ల అల్లము ఎల్లిపాయి, తర్వాతకి కొత్తిమీర ఈ బాలలో పెట్టి మూత ముచ్చనే వినోదం దింపిస్తారు ఒకసారి. నాన్న ఒక పరి బుడుకొస్తుంది, ఫ్రిడ్జ్లో బుడుకుతాను, కిచెన్లో బుడుకుతాను, గ్యాస్ కింద బుడుకుతాను, బయట వచ్చి బుడుకుతున్నాను, ఏడా దొరకదు, కంపం పట్టిపోయేదే. తర్వాత మత చేసుకొని వినోదం వచ్చి మెంటల్ మొక్కమాడ ఆ బాలలో ఉండదని మూత ముచ్చి మరి వినోదం అరుస్తున్నాను. డ్యాన్స్ వచ్చేదనమాట. డ్యాన్స్ వచ్చి నాకు ఉర్రికో ఎక్కువస్తుంది చక్కన. పాపము ఏం నువ్వు దా నువ్వు పెట్టి మరి నా మీద అరుస్తావు, నాన్న మెంటల్ మొక్కమాడ అని కదా అని వినోద్ బాధపడే. అయినా కొద్దిసేపు వెళ్ళండి. ఇంక పాప చిన్న పాప అయితే మాత్రం ప్రేమలాకి ఎత్తుకుని వాయ చక్కని చేసేద్దామండి. ఇంకోటి అదేమి తొందర అయిపోతుంది అనమాట, ఎక్కువ టైం అయితే పట్టుకోదు. ఈ టమాటా పండు మగ్గి కొంచెం నీళ్ళు అయితే వేస్తాను ఎసురుకి, ఇంకా అవి కొంచెం ఉడికేటప్పుడు ఓట్స్ వేసుకుంటే అయిపోతుంది అనమాట. ఓట్స్ కూడా కొంచెం దగ్గరికి పడుతుంది, ఉడికి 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 దగ్గర పడుతుంది అనమాట. అప్పుడు ఇంకా ఓట్స్ మసాలా మసాలా ఓట్స్ అయితే రెడీ అవుతాయి. అబ్బా ఏమినా
అవి ఒక్కటి లేకుంటే ఎంత ఇబ్బంది ఉంటుంది చూడు.
ఇంకొకటి ఇంకొకటి ఏం మర్చిపోయొచ్చానంటే చెప్పుకోకుండా
ఇంకేం మర్చిపోయావమ్మా? మరేమొచ్చా?
ఏం మర్చిపోయలేను అంటే కావాల్సిన పదార్థాలు ఏం మర్చిపోయలేను, బట్ట తేవడం మర్చిపోయినా మాగా.
మసిబట్ట.
అవ్వు టమాటా పండ్లు అయితే మగ్గేవబ్బా, చూద్దామండి ఒకసారి అయితే. మధ్య మధ్యలో కలుపుతున్నాను చూడండి టమాటా పండ్లని, ఎందుకంటే అడుగంటుతాయి అనుకోసాను అయితే. ఇప్పుడైతే కారం అయితే వేద్దామండి. ఇంకా
పట్టు. అక్కడ పో, కూసోపాడా.
పాము మా చిన్న పాపని అయితే ప్రేమలాకే ఎత్తుకొని వాయి అనమాట. ఇబ్బంది పడుతుంది పొయ్యి కాడ వంట పగ వస్తుంది అనుకోసానని పాపని అయితే ఎత్తుకొని వాయి. ఇంకా ఆడైతే మా బావ బాగా ఆడిపించుకుంటాడు, ప్రేమలాగా కూడా బాగా ఆడిపించుకుంటుంది. కారం సరిపోతుంది వేసుకునండి. నేను చేస్తున్నాను. ఇప్పుడైతే తగినన్ని నీళ్ళు అయితే వేద్దామండి. ఇంకొన్ని నీళ్ళు అయితే వేస్తాను. ఇంకా కొంచెం ఉప్పు అయి లేకుంటే మాత్రానికి చూసి అయితే ఉప్పు అయితే వేసుకున్నాండి రుచికి సరిపడా. నేనైతే కొంచెం ఉప్పు చూసి వేస్తాను చూడండి అబ్బా. కొంచెం ఉప్పు తక్కువ ఏదో ఉప్పు వేసుకుందాం.
ఇంకా మూత పెట్టి అయితే మాత్రానికి ఈ ఎసురుని అయితే మాత్రం ఉడికిపెడదామండి. ఇవి ఉడికేత ఉడికి ఉడుకుతున్నప్పుడు ఓట్స్ వేసుకొని కలిపి ఓట్స్ని కూడా ఉడకబెట్టాలి కొద్దిసేపు. ఇంకా ఓట్స్ ఉన్నాయి కదా ఇట్లా చేద్దాం ఒకసారి అనుకోసాను అయితే నేనే ఇంకా ఐడియా ఇస్తే ఇంకా పోదాం రని తోలుకొని వచ్చాను అనమాట వినోద్ అయితే. ఇక ఈ అవ్వలేదు కదా ఏమన్నా చేద్దాం అనుకుంటే మరి పాప ఏడుస్తుంది కదా అని ఇదొక ఆలోచన. ఇంక ఇదైతే చక్కన అవుతుంది కదా అని పైన కిటికీల మీద ఉన్నది అనమాట కిచెన్లోన. ఇంకా గుర్తుపెట్టుకొని ఇంకా చేద్దాం పానికేషన్ వస్తుంది.
ప్రేమలమ్మ బాగా వచ్చలే.
అవ్వ పాపం చిన్న పాప పండుకునింటుంది అనుకుంటుంది ఒకటి లేదంటావా, ఈడే ఉంటాయి ఈడే ఉంటే ఏడుస్తుంది అనుకోసానని ఒకసారి చూద్దామని వచ్చేదే. కాకపోతే నా చేతిలో ఉన్నదానికి ఎత్తుకొని వాయి అనమాట. ఇంకా ఇప్పుడైతే ఎసరైతే ఉడుకుతున్నా అబ్బా, దగ్గరికి అయింది చూడండి ఉడికి కొంచెం. ఇంకా ఇప్పుడు ఓట్స్ అనేది వేసుకుందామండి. బాగా కలుపుకుందాము. గట్టి ఉంటలే అదే గట్టిగా లేనట్ల బాగా ఇట్లా కలుపుకుందామండి. ఇంకా ఇంకా ఉడకల్లా. ఇప్పుడైతే మాత్రానికి మసాలా అయితే వేసుకుందామండి. మిరియాల పొడి, గరం మసాలా వేసుకుందాం. మిరియాల పొడి అయితే మాత్రానికి కొంచెం చూసి వేసుకున్నాండి అబ్బా, ఎందుకంటే కొంచెం కారం కదా మిరియాలు. గరం మసాలా వేసి కలుపుదామండి. ఇంకా మసాలా ఓట్స్ రెడీ రెడీ. ఏ కొంచెం దగ్గరగానే అబ్బా ఇప్పుడు వేసాను అన్నీ.
నువ్వే రెడీ అంటావు, నువ్వే దగ్గరగానే అంటావు.
లేదు వినోద్, మంచి వాసన వస్తున్నది మసాలా వాసన, అందుకే రెడీ అంటే. మూత మూచుదామండి ఇంకా దగ్గరికి కానీ ఇంకా బాగా. తర్వాతకైతే లాస్ట్కి కొత్తిమీర అయితే వేద్దామండి. కొత్తిమీర కూడా మంచిగా బాగా రుచి వస్తుంది చూడండి, పచ్చి కొత్తిమీర బాగా దండి వేసుకునండి. మరి అయితే మాత్రానికి మూత తెరిచి అయితే చూద్దామండి. దగ్గరికి పడేచ్చుడుగా. ఇంకా ఇప్పుడైతే కొత్తిమీర అయితే వేద్దామండి. ఇంకా కొత్తిమీర వేసి కలుపుదాము.
అయ్యి
కలుపుతాను.
అయ్యి
తక్కువ ఓట్స్తోన ఎక్కువ మసాలా ఓట్స్ చేసుకున్నా చూడండి.
ఎంత బాగా వచ్చింది బేబీ.
చూడుగా వినా. ఆహాహాహా, కొత్తిమీర వేసాం కదా, ఒక్క మంట సిచ్చు సిచ్చుకుంది. ఇంకా మంట అయితే అంతా తీసేయండి. ఇంకా మంట అంతా తీస్తున్నాను చూడు. ఇంకా కాదు, మన ఊర్లోనే ఒక అక్క పని పోతుంది అనమాట.
ఉమ్.
పని పోతుంటే ఆ మాట నీకు వినిపించినా లేదో, పాప యాడో గమీలు పెట్టి పొయ్యి వేసారు కదా పాప, ఈ బయలు రోజు చూసాను కనే కనపడదు అనుకేసాను. గమేలు పొయ్యి అని అక్క అంటున్నది, కానీ నాకు అర్థం కావడం లేదు అక్క అనేది. ఏదో పొయ్యి పొయ్యి అంటున్నది గమేలు అని లాస్ట్ కానీ అక్క. తర్వాత ఏమక్క మరి అని అంటే గమేలు పెట్టి ఆడ పొయ్యి వేసారమ్మ, ఈ బయలు అనేది తిరుగుతాను కనే కనపడదు మా పిల్లోడు, మన ఊరోళ్ళే చూడు మా అనకాశానని మీ వీడియోలు చూపిస్తాడమ్మా అని. అప్పుడు అర్థమై వీడియోలు అనకాశాను అక్క. అక్క పైన అక్క ఈడ కింద కాదు, ఇడ మా మామూలుగా అయితే అందరు తిరుగులాడతారు కదా, ఇక్కడ స్థలం లేదు అనకాశానని పైన మిద్ది పైన స్లాబ్ దెబ్బతింటుంది అనకాశానని ఇట్లా గమ్మెళ్ళ కుసుకేసి ఇనుప పొయ్యి పెట్టానాక పైన అనకాశానంటే అట్లా పాప నన్ను రోజు చూసాను మా ఓడి చూపిస్తారు కానీ ఇది ఇంతట్లా చూసాను ఆడడానికి కనిపించేస్తే నీ పొద్దు నిన్నే అడుగుతా అమ్మా ఏమనుకున్నది దాన్ని. ఏ అట్లేం లేదు లేక ఏమి అడిగితే తప్పేముండదులే, చెప్తే నాకు అర్థం కాలేదు అందుకే ఆడ ఆడో అనుకోసానంటే ఈ వీడియోలో నాకు అర్థమయ్యాక అంటే మేమే అక్క వీడియోలు తీసేదంటే మన ఊరలే అమ్మ అనుకోసానని వాళ్ళ కొడుకు అక్క చూపిస్తున్నాడంట. ఎంత సంబరం పడుకుంటావా అక్క, నేను కూడా ఆ మాట అడిగిన దానికి మన ఊరోళ్ళు కూడా మన వీడియోలు చూస్తారు కదా అని సంబరం పడుతుంది నేను కూడా.
ఉమ్. <laughs>
నిజమంటే నీకు వినపడలేదా?
యాడుండని ఉంటున్నాడా
నువ్వు లేకుంటేలే లోపల ఉంటే నాన్న బయట ఉండింది అవు కరెక్టేలే, పాప నానే ఉండింది అవులే.
మరి లే. ఉమ్.
ఇంకా
ఓకే.
ఇంకా
ఉమ్.
ready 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 masala oats ready. ఎంత బాగున్నాయి చూడండి, చూస్తుంటేనే నోరు ఊరుతున్నది. దింపేసుకుందామండి. ఇంకా అయిపోయింది మసాలా ఓట్స్ అయితే. ఇంకా రుచి చూసి అయితే చెప్తానండి నేను మీకు. ఇంకా కట్లన్నీ అయితే గడ్డకి తీసానే, తక్కువ మంటతో చేసుకోవచ్చు చూడండి ఓట్స్ అయితే. పొయ్యి అయితే ఆర్పుదామండి.